హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ sankranthi శుభాకాంక్షలు. ఏమిది పండగ ఈ వారం అయితా ఉంది, ఇప్పుడు చెప్తానారా అనుకుంటున్నారా? ఇది పండగ vlog కాబట్టి నేను ఈ vlog చెప్పేస్తా ఉన్నాను. ఇక్కడైతే మేము ఫస్ట్ భోగికి ముందు రోజు అయితే ఊరికైతే వచ్చేసినాం మా ఊరికి. ఇంకా ఇక్కడ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాలి. మా లాంటి ఆడవాళ్ళకైతే ఎన్ని పండగలు ఎన్ని ఫంక్షన్స్ ఉన్నా కూడా ఈ డ్యూటీ మాత్రం తప్పదు కదా, చాలా కష్టం ఇది. భలే ఓపిక ఉండాలి, నాకైతే అస్సలు ఉండదన్నమాట. హ్యాపీ bhogi. ఇది వచ్చి bhogi రోజు మేము bhogi మంటలంతా వేసుకోమన్నమాట. అలాంటివంతా ఏం ఎక్స్పెక్ట్ చేయదండి. నా ముగ్గు చూసారా, పొద్దు పొద్దున్ననే దీనికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వాలి కదా, పోటీల్లోకి వెళ్తే ఫస్ట్ ప్రైజ్ వచ్చేస్తుంది. రండి రండి, లోపలైతే పాలు పెట్టాను, పొంగిపోతుంది. అమ్మయ్య ఏం టెన్షన్ పడకండి, నేను సిమ్లోనే పెట్టానులేండి. ఇంకా మార్నింగే బయలుదేరేసి కుప్పంకైతే వచ్చినామన్నమాట. ఏదో మ్యాచింగ్ బ్లౌజెస్ కావాలంటే ఎన్ని పనులున్నా కూడా మనకి ఇలాంటి పనులు మాత్రం ఫస్ట్ జరిగిపోవాలి కదా. నేను కూడా అంతే అనమాట, నేనైతే ఇలాంటి పనులు ఫస్ట్ ఉంటాను.
ಇಲ್ಲಿ ಬಾ. ಹೇ, ಐಸ್ ಕೇಕಾ? ಇಷ್ಟೇನಾ ಮಡಗಿರೋದಾ? ಆ, ಇಷ್ಟೇನಮ್ಮ?
ఇంటికి పోకుండానే సగం దారిలోనే ఇంకా వీళ్ళైతే ఆపేశారు మా అక్కోళ్ళు. ఏమంటే మా హనీ పాపది బర్త్డే అయింది ముందు రోజు. ఇంకా కేక్ మా కోసం ఎత్తిపెట్టింటే ఇంక మేము ఎందుకు వద్దంటాం చెప్పండి. ఇంటికి పోకుండానే ఇంకా స్వీట్తో అయితే మేము స్టార్ట్ చేసినాం అన్నమాట. ఇంకా వీళ్ళ ఆటలు చూడండి, వీళ్ళ ఎంజాయ్మెంటు.
ಬುದ್ಧಿಯಮ್ಮ.
పిల్లలు అందరూ అంతే ఏమో కదా, ఇట్లా వేస్ట్ చేసేది, పగలగొట్టేది, ఇలాంటి ఆటలంటే భలే ఖుషి కదా. ఇంకా మనం కూడా అంతే ఏమో చిన్నప్పుడు. కాకపోతే మనకి ఇంత ఫ్రీడమ్ ఎక్కడుంది లేండి. ఇంకా స్కూలు, ఇల్లు, తిండి ఇలాంటివే ఉంటుందేమో కదా.
ರೇ.
ఇంకా bhogi రోజు సాయంకాలం అయితే bhogi పళ్ళు పోయడానికి ఇక్కడ మొత్తం సెట్ చేసుకుంటున్నాను. నేను ఒక టూ ఇయర్స్ నుంచి bhogi పళ్ళు అనేది పోస్తా ఉన్నాను అనమాట. మా అదృత్ పుట్టినప్పటి నుంచి, ఎంతైనా కొడుకు పుట్టాడు కదా, అందుకనేసి ఇంకా దిష్టి తీయాలి కదా, ఇంకా వాడి దిష్టి అంతా ఉంటుందనేసి టూ ఇయర్స్ నుంచి అయితే చేస్తా ఉన్నాను. ఈసారి హనీకి సహస్రకి అయితే పోయడం లేదు. మా అదృత్కి మా అక్క కొడుకు వచ్చాడు, వాడు కూడా మా అదృత్ ఏజ్ కాబట్టి ఇంకా వాడికి పోయకపోతే బాగుండదు కదా అనేసి చేస్తా ఉన్నాను అనమాట. ఇక్కడ ఫస్ట్ ఇంకా పెద్ద రేగిపళ్ళు, అలాగే అక్షింతలు, కాయిన్స్, ఇంకా చెరుకు గడ్లు, ఇంకా మీ దగ్గర ఉంటే చాక్లెట్స్, మిఠాయిలు ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే బంతిపూలు కంపల్సరీ వేసుకోవాలంట. ఇంకా నాకు కూడా తెలియదండి. ఇంకా నాలాంటి యూట్యూబర్స్ ఉంటారు కదా, వాళ్ళని ఫాలో అయిపోతుంటాను కొన్ని కొన్ని విషయాల్లో. ఇక్కడ మొత్తం రెడీ చేసుకొని తర్వాత bhogi పళ్ళు పోస్తామన్నమాట. చూస్తారు పదండి, మా వాడు ఎంత విసిగిస్తాడో, నాకైతే భలే కోపం వస్తుంది. ఇంకా కెమెరా ఆన్లో ఉంది కాబట్టి నేను కొట్టకుండా సైలెంట్గా ఉంటానన్నమాట, లేకపోతే నా వీపు విమానం అయిపోతుంది అనమాట.
ఇంకా ఇంకా కిందకైతే చాప ఒకటి వేసుకొని ఇంకా దీపము పసుపు కుంకుమ లాంటివి పెట్టుకుంటాను. వీడు చూసారా, వీడిని పరిగెత్తిపోయేది లాక్కొచ్చి కూర్చోబెట్టేది అనమాట. ఇంకా ఆఖరికి ఉండకుండా ముందరైతే ఫోన్ పెట్టి వీడియోస్ రైమ్స్ పెట్టిస్తే ఇంకా అట్లా కూర్చోను అనమాట. చూడు, అయినా కూడా కుదురుగా ఒక దగ్గర కనుక ఉంటే కనుక వాడు నా కొడుకే సరే. ఇంకా చూసారా, లాస్ట్కి ఇంకా దీపం కూడా దబ్బేశాడు. ఇంకా అలాంటివన్నీ మనం నెగిటివ్గా థింక్ చేయకూడదు కదా, పిల్లోళ్ళంటే ఇంకా అంతే అనమాట. అయ్యో దీపం పడిపోయింది, ఏదైనా జరిగిపోతుంది అని మాత్రం ఫీల్ అవ్వకండి, పర్లేదు చిన్నపిల్లలు కాబట్టి. ఇప్పుడు కూడా నెగిటివ్గా థింక్ చేస్తే నెగిటివ్ జరుగుతుంది, పాజిటివ్గా ఉంటే మనకి ఎప్పుడు పాజిటివ్గా జరుగుతుంది అనమాట. ఇంకా ఇక్కడ మా వాడు పెద్దోడు కాబట్టి ఫస్ట్ పోయిదామంటే కూడా వాడి ఆటలేమో వాడి వేషాలేమో కానీ ఇంకా చూసారా, ఇక్కడ మేమిద్దరం అయితే పోసేస్తున్నాము. ఇంక వీళ్ళు రెడీగా ఉన్నారనమాట కాయిన్స్ ఏరుకోవడానికి. ఇంకేదో చెప్తారే, ఇంకా శవం ముందు కాయిన్స్ ఏరుకోనేకి పిల్లలు రెడీగా ఉంటారు అన్నట్టు వీళ్ళు కాయిన్స్ ఏరుకోవడానికి అయితే రెడీగా ఉన్నారన్నమాట. ఇంకా వీడైతే చూసారా ఎంత బాగా కూర్చోన్నాడో, మా వాడికంటే చిన్నోడే, ఇంకా సూపర్ అనమాట వీడు. ఇంకా వాడి మాటలు కానీ వాడి వేషాలు కానీ కూడా అట్లే ఉంటాయి కానీ భలే సైలెంట్ అనమాట. ఇంక ఇక్కడ మా అక్క వచ్చింది, ఇంకా మా అక్క దగ్గర కూడా చేపిస్తాను. ఇంకా లాస్ట్కి అయితే మా అదృత లేదు కాబట్టి ఇంకా వాడికైనా పోపిద్దామనేసి పోపిస్తా ఉన్నాము. ఇంకా మా వాడిని చూస్తే వీడు కూడా అట్లే తయారవుతా ఉన్నాడు కదా, ఏదో నక్కని చూసి కుక్క వాతలు పెట్టుకున్నట్లు వీడు కూడా పారి పారి పోతా ఉన్నాడు. ఇంకా ఆయన కూడా లాస్ట్ పోసుకున్నాడులేండి. ఇంకా bhogi రోజు అయితే కంపల్సరీగా ఇట్లా అనపకాయలు ఉడకబెట్టి తినాల్సిందే అంట. ఇంకా పెద్దోళ్ళు చెప్పారు, లేకపోతే నవ్వలెత్తే వచ్చేస్తుందంట. ఇంకా మనం సంవత్సరంలో నవ్వలు వస్తే గీరుకోలేము కదా, పెద్దోళ్ళు ట్రెండ్ సెట్ చేశారు, ఇంక మనం దాన్ని ఫాలో అవ్వాల్సింది తప్పదు కదా కొన్ని కొన్ని విషయాల్లో. ఇంకా ఆ రోజు నైట్ అయితే ఇంకా బాతక్కని కొట్టుకుంటూ మా పెద్దమ్మ, అమ్మ, ఇంకా పక్కింటి పెద్దమ్మ, మా యోహాన్ వచ్చి ఇక్కడ పితికిపప్పు పితుకుతా ఉన్నారు. నేను, మా అక్క, మా చైతు వచ్చి ఇక్కడ బంతిపూలు దేవుడికి వాకిలికి ఇలాంటివి కడతా ఉన్నాం అన్నమాట. మా అక్క కడతా ఉంది, నేను కుడతా ఉన్నాను. కట్టేకి కుట్టేకి చాలా తేడా ఉంది కదా. దేవుళ్ళకి కానీ పూజలకు కానీ మనం పూలు కుట్టేటప్పుడు కట్టేటప్పుడు కింద ఫ్లోర్ మీద అట్లే కట్టకూడదు, ఏమైనా చాప కానీ క్లాత్ కానీ వేసుకొని కట్టాలంట. ఇంకా నెక్స్ట్ డే వచ్చి హ్యాపీ sankranthi, sankranthi రోజు అనమాట. ఆ రోజు ఫైవ్ థర్టీకి అంతా లేచినాము. ఇంకా నేను మా అమ్మే చూసి భయపడకండి ఏదో దయ్యం అనేసి, అది నేనే, అది నేనే, అది నేనే, ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫోటో అనమాట అది. ఇంకా అప్పుడు లేస్తే కానీ ఇంకా మాకు ట్వెల్వ్ ఓ క్లాక్ అంతా వంటలు రెడీ అవ్వదు కదా. మా అమ్మ హెల్ప్ చేస్తూ ఉంటే నేనే అనమాట మొత్తం వంటలు మొత్తం దించింది. ఓన్లీ వడలు మాత్రం మా అమ్మ చేసింది. మర్చిపోయానండోయ్, నేను ఇంకొక ఇంట్లో కూడా క్యాటరింగ్ అనేది ఒప్పుకున్నాను. ఇంకా మా ఇంట్లో ఫాస్ట్గా చేసేసి మా ఇంట్లో కూడా పోయి చేయాలన్నమాట. అదంతా నేనేం షూట్ చేయలేదు. క్యాటరింగ్ లాంటిది ఒప్పుకుంటుంది కదా అనేసి నాకు ఎవరన్నా కామెంట్ చేశారు, మా ఇంట్లో మా ఇంటికి రండి, మా ఇంటికి చేసేయండి అనేసి. నేను ఏదో జోక్ చేశాను అనమాట. మా అక్కోళ్ళ ఇంటికి అనమాట పోయి చేసి ఇచ్చింది నేను.
ఇంక ఇక్కడ చూసారా, ఈ విధంగా అయితే మేము పొంగులు పెడతాము. ఇంకా పెద్దలకైతే, పెద్దలంటే చనిపోయిన వాళ్ళకైతే ఇక్కడ బట్టలు పెడతామన్నమాట. మగవాళ్ళకి ఆడవాళ్ళకైతే పెడతామన్నమాట. ఇంకా మా నాన్నకి, పెద్దమ్మకి, ఇంకా మా తాత వాళ్ళ అమ్మకి, వాళ్ళ నాన్నకి, అలాగే మా నాన్నమ్మకి అనమాట. ఇంతమందికి పెడతా ఉన్నాము. ఈ విధంగా ఒక చాట, దాని మీద ఒక అరిటాకు, ఇంకా వంటలు చూసారా, అప్పలాలు, వడలు, ఇది అవిసాకు ఫ్రై, ఇంకేమి నెక్స్ట్ అయితే ఇది రసము, ఇంకా ఇది వచ్చి గుమ్మడికాయ ఫ్రై, గుమ్మడికాయ ఫ్రై, అవిసాకు ఇలాంటి కంపల్సరీ అనమాట. పితికిపప్పు సాంబారు ఇది మీకు కావాలంటే కామెంట్ చేయండి, కంపల్సరీగా పితికిపప్పు సాంబార్ నేను చూపిస్తాను. అలాగే ఇదైతే అనపగింజల ఫ్రై, దీన్ని సొగుడవరి అంటారన్నమాట కన్నడలో. ఇది వచ్చి ఉర్లగడ్డల ఫ్రై అన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇది వచ్చి పెసరపప్పు, అది ఇంకా మిక్స్ చేయలేదన్నమాట. పాయసం కొంచెం గట్టిగా అయిపోయింది. ఇంకా ఆకులోకి అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మనం తాగేకంత కష్టము, తినేకి ఈజీగా ఉంటుంది. ఇది వచ్చి పులిహోర. ఇక్కడ పెద్దమ్మోళ్ళు, అలాగే అత్త, మా తాత ఉన్నారు కాబట్టి వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్న కూడా పెట్టాలి. ఇక్కడ ఇంకా మా అన్న రాలేదు కాబట్టి మా అన్న కోసం వెయిటింగ్ అనమాట. ఈ అక్క వచ్చి మా అత్త కోడలు, మా మేనత్తలు కూడా వచ్చారు. ఇంకా అలాగే ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ కొంచెం ఏమో చేస్తా ఉంది. ఇంకా మా అన్న వచ్చేలేపు రెడీగా పెడితే వేసేయచ్చు కదా అనేసి ఇక్కడ చేసిన వంటలన్నీ ఇట్లా గిన్నెలోకి వేసుకొని బాగా పిసకాలన్నమాట. అది మెత్తగా జిడ్డులాగా అయితేనే బాగా పట్టుకుంటుంది. ఆ బిందెలకైతే అంటిస్తాడు మా అన్న అయితే. ఇంకా మా అన్న రానండి, మీకు మొత్తం చూపిస్తాను. ఇది మనం తినే కాదులేండి, ఇది మిద్ది మీద తీసుకొని పోయి పెడితే ఇంకా కాకులు లాంటివి తినేస్తాయి. ఇక్కడ తెలగే అన్నమాట, మేము దీన్ని తెలగే అంటాము. ఇంకా మూడు ఆకులు వేసుకొని ఇంకా చేసినవంతా ఒక్కొక్కటిగా కొంచెం కొంచెం వేసుకుంటూ పోవాలన్నమాట. ఇంకా అయితే ఆకు నిండిపోతుంది. ఇంకా ఈ ఆకులు మాత్రం మనకే అన్నమాట. ఎవరైతే ఒక్క పొద్దు ఉంటారో ఒక ముగ్గురు మంది దీన్ని తినొచ్చు. ఇంకా నేనైతే తినలేదు, నేనైతే కొంచెం మిస్ అయ్యాను అనమాట. మా అన్న, మా అమ్మ, ఇంకొకరు ఎవరో తీశారు. ఇంకా ఇక్కడైతే నా శారీ చాలా బాగుంది కదా, కామెంట్ చేయండి నాకు కింద. ఇంకా ఫైనల్గా అయితే చూసారా మొత్తం వేశాను కదా. ఇంకా చివర్లో అయితే రసం కూడా వేసేస్తున్నాను. ఏమేమి చేస్తారో అన్నీ వేయాలన్నమాట ఇక్కడైతే. ఇంకా అమ్మాయి వచ్చి మా వదిన, మేమిద్దరం ఒకే క్లాస్మేట్ అనమాట. తనకి హెల్త్ బాగాలేదు కాబట్టి అట్లుంది, లేకపోతే ఇంకా చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇంకా మేమే యాక్టివ్ అనుకుంటే మాకంటే కూడా భలే యాక్టివ్ అనమాట. భలే భలే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తుంది పనులన్నీ. నేను ఇక్కడ మా అన్నయ్య అయితే వచ్చాయన్నమాట. ఇంకా మన దగ్గర మొత్తం చేపిస్తా ఉన్నారు. మనకు తెలుసు, కాకపోతే ఇంకా మా అత్త వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొంచెం చేపిస్తా ఉన్నారు. అక్కడ పెట్టినవన్నీ కంపల్సరీ అన్నమాట. ఈ ఎల్నీర్లు, అలాగే ఇక్కడ ఈ బట్టలు, పూలు కానీ, తర్వాత ఇది ఉంది కదా ఈ చెరుకు గడ్లు, ఇలాంటివన్నీ కంపల్సరీ అన్నమాట. దీపాలు ఇవన్నీ పెడితేనే పొంగుళ్ళు అవుతాయి. చూసారు కదా, మా అన్న కూడా ఒకసారి బాగా మిక్స్ చేసి దాన్ని ఇట్లా అంటిస్తా ఉన్నాడు. చివరికి ఆ ఆకులో పెట్టుకొని తీసుకొని పోయి పైన పెట్టేశారన్నమాట. ఈ కాకుల రూపంలో వచ్చి తింటారు అనేసి అదొక నమ్మకము. ఇంకా ఇక్కడ వచ్చి మా పెద్దత్త అన్నమాట. మా వదిన్ని చెక్ చేస్తూ ఉంది జ్వరం ఉందా లేదా అనేసి. నేను ఇక్కడ ఆన్సర్ ఇస్తూ ఉన్నాను, ఇంకా అమ్మాయికి హెల్త్ బాగాలేదు అందుకే ఇప్పుడు వచ్చింది అనేసి. ఇంకా మా చిన్నత్త అయితే వచ్చేస్తూ ఉంది. ఇంకా ఇంకొక పింక్ శారీ వచ్చి మా పెద్దమ్మ అన్నమాట. ఇక్కడ చూసారా సాంబ్రాణి వేస్తారు. ఇక్కడ లోపల ఒక ముగ్గురు మంది సాంబ్రాణి వేస్తే బయట అందరూ వేస్తారన్నమాట. ఊర్లో వాళ్ళందరూ వచ్చి ఈ విధంగా అయితే మా అన్న ఫస్ట్ మొత్తం పూజ మొత్తం స్టార్ట్ చేశాడు. మొత్తం మా అన్ననే అన్నమాట. ఇంకా పూజ మొత్తం చేసుకొని సాంబ్రాణి వేసిన తర్వాత అప్పటికే టూ ఓ క్లాక్ అట్లా అవుతా ఉంది టైం అయితే. అందరూ ఒక పొద్దులతో ఉన్నారు. ఈ పొంగుళ్ళు అయితే ప్రతి ఇయర్ చేయరన్నమాట, వన్ ఇయర్ గ్యాప్తో వన్ ఇయర్ చేస్తారు. ఈ ఇయర్ వచ్చి ఇక్కడ అమ్మోరింట్లో పెడతా ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ అయితే మా ఊర్లో పెడతాము. అప్పుడు కూడా మీకు చూపిస్తాను చూడండి. తేడా ఏమైనా ఉందేమో నాకు చెప్పండి, ఈ ఊర్లో కానీ ఆ ఊర్లో కానీ, అంటే పుట్టినింట్లో మెట్టినింట్లో ఏ విధంగా చేస్తారో నాకు కామెంట్ చేయండి. చూడండి ఇప్పుడు మా చిన్నత్త అయితే సాంబ్రాణి వేస్తూ ఉంది కదా. సాంబ్రాణి పొగ వచ్చిన తర్వాత ఇంకా మా అన్న చేత్తో నీళ్ళు ఇస్తే ఇంకా దానికైతే ఇట్లా చుట్టూ వేయాలన్నమాట. మూడు సార్లు వేస్తారు. ఇదే ఈ స్టైల్లోనే చేయాలి అందరూ కూడా. లోపల ఒక ముగ్గురు మంది వేస్తారు. లోపల వేసిన వాళ్ళు బయట వేయకూడదు, బయట వేసిన వాళ్ళు లోపల వేయకూడదు. ఇక్కడ సాంబ్రాణి కడ్డీలు మాత్రమే వెలిగిస్తారు. ఇంకా టెంకాయ అలాగే కర్పూరం వచ్చి ఇంకా చివర్లో అయితే చేస్తారన్నమాట. బయట మొత్తం వేసిన తర్వాత ఇక్కడ మా అన్న మా అత్తోళ్ళు ఇద్దరు వేశారు. ఇంకా వాళ్ళ ముగ్గురు అయితే ఇంకా బయట అయితే వేయరన్నమాట. ఆ రోజు ఊరూరు మొత్తం చేస్తారన్నమాట. కాబట్టి ఊర్లో పెద్దవాళ్ళంతా ఒక పక్క నుండి వస్తూ ఉంటారు, వేసుకొని వస్తూ ఉంటారు. ఇంకా మన ఇంటి వంతు వస్తే ఇంకా మనం ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకొని ఉండాలి. ఇంక ఇక్కడ చూసారు కదా అన్నము ఆకలి పెట్టుకున్నాడు. ఇంకా చేసిందంతా కొంచెం కొంచెం ఇంకా ఆకలి పెట్టుకుంటే ఎత్తుకొని పోయి మా అన్న పైన పెట్టేస్తాడు. ఇంకా ఆల్రెడీ ఇంకా అందరూ వచ్చేస్తున్నారంటే ఇంకా చూస్తాను. మా అంతలో మా అక్క వచ్చింది. మా అక్క ఏం అట్లా చూస్తా ఉందంటే శారీ బాగుందంటే మా అన్న కొనిచ్చాడు అనమాట మా ముగ్గురికి.
బాగుండవు, సీర బాగుంది, బాగుంది.
ఇంకా మా అక్క అప్పుడే ఇంకా బ్లౌజ్ కుట్టించేసి కూడా వేసుకునేసింది. ఓయమ్మో అనుకున్నాను.
Yeah.
స్వామి.
ఏ బీర్ప ఏ పక్క రే సమయం పక్క జరుగు.
చూసారు కదా, అప్పుడే ఊర్లో వాళ్ళందరూ వచ్చేసినారు, రెడీగా ఉన్నారు. ఇంకా మా ఇల్లు అయిన తర్వాత ఇంకొక ఇల్లు, ఇంకొక ఇల్లు అయిన తర్వాత ఇంకొక ఇల్లు. మా అంజన్న అయితే చూడండి రెడీగా ఉన్నాడు. తీ వీడియో తీ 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 అని అంటా ఉన్నాడు. ఇక్కడ ఫస్ట్ అమ్మ అలాగే అక్క వాళ్ళు వేశారు కదా. ఇంకా అందరూ వేసిన తర్వాత ఇట్లా నీళ్ళని పైకి ఇట్లా వేయాలి. మా అమ్మ నీళ్ళు వేసిందో వేయో తెలియదు నాకు, సర్లేండి. ఇక్కడ మా అక్క అయితే వేస్తా ఉంది.
ఉందిరా, ఉంది ఉంది ఉంది.
నెక్స్ట్ మా అమ్మ నీళ్ళు పోస్తా ఉంటే ఇట్లా పైకి ఇసిరి ఇసిరి వేస్తారు. అందరూ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారు కదా, మొత్తము అందరూ వస్తారు.
ಚೆನ್ನಾಗಿದೆ.
అందరూ వేసిన తర్వాతనే ఇంకొక ఇంటికైతే వెళ్తారు. ఒకరు ఒక ఇంటికి వస్తే ఇంకా అందరూ అందరి ఇంటికి వస్తారనేసి అందరూ వస్తారన్నమాట.
చేతులున్నా ఆకలి
ఇంకా ఇక్కడ చూస్తూ ఉండండి, ఒక కామెడీ అయితే చెప్తాను నేను మీకు. ఇంకా మా అన్న వేశారు కదా, ఇంకా అందరూ వేస్తూ ఉన్నారు. ఇదొక సంప్రదాయం అన్నమాట. యాక్చువల్గా మా అత్త లోపల వేసింది కదా, బయట కూడా వేస్తూ ఉంది. ఇంకా మర్చిపోయేసిందో కావాలని వేసిందో తెలియదు కదా. ఇంకా ఇక్కడ బయటకు వస్తానే మా అన్న అడుగుతా ఉన్నాడు, అత్తమ్మ నువ్వు లోపల వేసావు కదా ఇక్కడ వేయకూడదు అంటే, లేదు లేప్ప వేయలేదు అంటా ఉంది. పాపం మర్చిపోయిందో లేకపోతే తమ్ముడి మీద ప్రేమతో తెలియదు అన్నమాట.
ಬರ್ತೀರಕೋ ಅಲ್ಲಿ ಕೇಳಿದ್ರ.
ఇంకా ఇక్కడైతే మా తాత వస్తా ఉన్నారు. ఇంకా ఏజ్లో అవసరం ఆయనకి, అయినా కూడా వినండి అనమాట. ఇంక నేను కూడా వేస్తా అంటే ఇంకా తను కూడా తన దగ్గర కూడా వేపిస్తా ఉన్నాం మేము. ఇంకా మా అమ్మ ఒక పొద్దు వదలకుండా ఇంకా ఇట్లా ఇంట్లోకైతే వెళ్ళిపోయింది సాంబ్రాణేసకి. ఆ రోజు రెండు గంటలైతే నాలుగు గంటలకు వచ్చిందనమాట ఇంటికైతే. ఇంక ఇక్కడ చూసారా, ఇంకా లోపలికైతే ఇంకా మా అన్న వచ్చేసి ఇంకా కర్పూరము టెంకాయ లాంటివి కొడతా ఉన్నాడు.
ಹ್ಮ್ ಹೋಗ್ಬೇಕಾ ನನಗೆ?
ಅವಾಗ ಒಂದೊಂದು ಕೊಡು.
మీరు తినేకొచ్చినదేనా అమ్మా?
అదే కదా, అట్లే ఉంది.
మీరు తినేకొచ్చినదేనా? మీరు తినేకొచ్చినదేనా? సాంబ్రాణి లేదా? ఏం చేయలేదా?
అట్లే ఉంది చూడే.
కొనుక్కోలేదా? తినేసి కొనుక్కొనేకి వస్తావా నువ్వా?
ఇక్కడ మా వయ్యారి బామ్మ చూడండి, ఇంకా తన అవతారం చూస్తే మీకు నవ్వు వస్తుంది కదా. ఇంకా హొసూరులో ఉంటే అమ్మ నాన్న అని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఈడైతే ఇంకా తన పాటికి తననమాట. ఇంకా ఆ బ్లౌజ్ అయితే టూ ఇయర్స్లో కుట్టించింది, ఇప్పుడు కూడా అవుతుందంటే ఆ అమ్మాయి గ్రోత్ చూడండి ఇంకా ఎంత లావు అయి ఉంటుందో. ఇంక ఇక్కడ అందరూ ఒక పొద్దు అయితే వదిలేస్తున్నారు, తింటా ఉన్నాము మేము, పెడతా ఉన్నాము. ఇంకా ఈ vlog అయితే ఇక్కడితో నేను స్టాప్ చేస్తున్నానండి. నెక్స్ట్ కంటిన్యూగా టుమారో అయితే వచ్చేస్తుంది. ఇంకా కనుమ అయితే ఉంది కదా, ఇంకా ఈ vlog కంటిన్యూషన్ అయితే నెక్స్ట్ పెడతాను పార్ట్ టూగా, చూసేయండి. I hope మీకు నచ్చింది అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Okay, tata, bye.